నమస్తే, NS ఛానల్కు స్వాగతం. నిర్మల్ జిల్లా బాసర మండలంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో స్థానిక శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇందులో మండల అధ్యక్షురాలు Sunitha Vishwanath Patel, Bhainsa market committee chairman Rajesh Babu, Basara ZPTC Vasantha Ramesh, vice MPP Narasingarao, PSCS chairman Venkatesh Goud, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంఆర్ఓలు మరియు వివిధ ఆయా శాఖ అధికారులు ఉన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS channel.
అవును సార్.
బాసర్లో 10.
ఎనిమిది, ఎనిమిది సార్.
10 బిల్డింగ్ ఉన్నాయి, రెండు లేని ఎనిమిది.
ఎనిమిది సార్.
సెంటర్లని 10. ఫస్ట్ మీ సెంటర్ ఎంత పాపులేషన్?
సప్లై బిద్రల్లి, టాక్లీ, లాబ్ది, కిరుగుల్ బికి మనకి బిద్రల్లి సబ్ స్టేషన్ నుంచి సప్లై అవుతుంది. కిరుగుల్కే, కౌట, ఓని, సాలాపూర్, సావర్గావ్, సురెల్లికి మనకి బ్రహ్మంగావ్ సబ్ స్టేషన్ నుంచి, కౌట ఫీడర్ నుంచి వస్తుంది సార్ మనకి సప్లై. మనకి బాసర్లో మొత్తం బాసర్ అండ్ మైలాపూర్ రెండు కలిపి 4200 సర్వీసులు ఉన్నాయి సార్. రూరల్ మొత్తం, మిగతా రూరల్ మొత్తం 5100 సర్వీసులు ఉన్నాయి. మొత్తం 9300 సర్వీసులు ఉన్నాయి.
ఏది?
అన్ని కలిపి.
ఏజీఎల్ ఎన్ని? డొమెస్టిక్ ఎన్ని?
ఏజిఎల్ డొమెస్టిక్ ఒక ఏజిఎల్ అయితే బాసర్లో 900 చిల్లర ఉన్నాయి సార్. రూరల్ మొత్తం కలిపి ఏజిఎల్ ఒక 400 ఉంటాయి సార్. ఒక 1500 ఏజిఎల్ ఉంటాయి సార్. మిగతావన్నీ కేటగిరీ 1, కేటగిరీ 2లో డివైడ్ అయ్యి ఉంటాయి సార్.
డొమెస్టిక్.
1 సర్వీసెస్ రిలీజ్ చేసాం ఇప్పటికి. వాషర్మెన్ కూడా 23 చేసాం సార్, రజాకా సర్వీసెస్. ఇంకా మనకి లైన్లకి దూరం ఉండి, లైన్లు దూరం, లూజ్ లైన్స్ ఉండడము, పోల్స్ మధ్యలో డిస్టెన్స్ ఎక్కువ ఉండడం దగ్గర మనకి ఓన్లీ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే మార్చ్ నుంచి ఇప్పటి వరకు 66 మిడిల్ పోల్స్ వేసాం సార్. డ్యామేజ్ పోల్స్ మొన్న వర్షాలకు అవి ఇవి డ్యామేజ్ అయ్యి కొన్ని కింద పడిపోయినాయి, లారీ గుద్దిన అట్లాంటివి ఉన్న వాటికి 54 డ్యామేజ్ పోల్స్ వేసాం సార్ ఇప్పటి వరకు.
వేసిందా?
వేసాం సార్. అండ్ ఇంకా మనకి చిన్న బుడ్లు ఉంటాయి సార్, సిలిండ్రికల్గా చిన్న బుడ్లు ఉంటాయి, 15 kVA DTR అని చెప్పేసి. అవి ఓన్లీ చిన్న విలేజెస్ ఉన్నాయి. ఇప్పుడు మోని, సావర్గా అట్లాంటి విలేజెస్లో ఇప్పుడు మనకి ఇల్లులు పెరిగిన కొద్దీ లోడ్ ఎక్కువైపోయి ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అయిపోతున్నాయి. ఊరికేనే మనకి ఇంటికి సప్లై ఊరికే ఉండట్లేదు. సో దానివల్ల ఇంప్రూవ్మెంట్ వర్క్స్ కింద మేము ఇప్పటివరకు 9 25 kVA ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినాం సార్. ఇంప్రూవ్మెంట్ వర్క్స్ కింద డిపార్ట్మెంట్ తరపు నుంచి వాళ్ళకి సప్లై ఇవ్వడం జరిగింది సార్, కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టి. ఇంకొకటి మనకి ఇంటరప్షన్స్ ఎక్కువ కాకుండా ఉండడానికి బాసర్ టౌన్లో లైన్ ఏబీ స్విచెస్ పెట్టాం సార్. లైన్ ఏబీ స్విచెస్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇప్పుడు ఒక ఏరియా
వాళ్ళ ఇంటికి హోమ్ విజిట్ చేస్తాము. ఆ తర్వాత ఇమ్యునైజేషన్ కూడా ఉంటుంది సార్. పిల్లలకు స్వేచ్ఛ ఆట. కాకపోతే సార్ ఎక్కువ ప్రైవేట్ పంపిస్తున్నారు సార్. ప్రైవేట్ స్కూల్ ఎక్కువ ఉండేసరికి మనకి 800 పిల్లలు ఉన్నారు వస్తుంది సార్.
వీళ్ళకు వంట చేయడానికి ఆయా ఉంది.
పెండింగ్ ఉన్నారు కదా.
అదే అదే అంటే వీళ్ళ సిస్టంలో పెండింగ్ ఖాళీ ఉన్న చోట సిస్టంలో వంట చేస్తారు, పిల్లలకు భోజనం పెడతారు, కోడి గుడ్లు ఇస్తారు.
కొన్ని అవును అవును సార్, ప్రీ స్కూల్. అలాగే సార్ టీహెచ్ఆర్ పిల్లలు అంటే 6-7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లల ఇంటికి మేము ఒకటి బాలామృతం ప్లస్ బాలామృతం సార్, అది 2.5 కేజీలు ఒక ప్యాకెట్ వస్తుంది సార్. అది ఒక నెలకు ఒకటి ఇస్తాము. 8 8 2 సార్లు 16 గుడ్లు ఇంటికి ఇస్తాం సార్.
వాళ్ళకు
3 ఇయర్స్ బిలో పిల్లలకి, అంగన్వాడీ రాని పిల్లలకు వాళ్ళ ఇంటికి ఇస్తారు.
3 ఇయర్స్ బిలో పిల్లలు ఇంటికి ఇస్తాం పిల్లల కోసం. అలాగే మేము బరువులు చూస్తాం సార్ ప్రతి నెల పిల్లలకు.
అది కరెక్ట్ చేస్తున్నారా?
కరెక్ట్ చేస్తున్నాం సార్. అవన్నీ మేము మాకు 2 యాప్స్ ఉన్నాయి సార్ మనకు, సెంట్రల్ ఒకటి, స్టేట్ ఒకటి. NSTS ఒకటి ఏమో మన స్టేట్ the Poshan tracker అని సెంట్రల్ది. ఈ 2 యాప్స్లో మేము ప్రతి నెల 5వ తారీఖు వరకు బరువు తీసి 10వ తారీఖు అందులో ఎంట్రీ చేస్తాం. అందులో మనకు బరువు తక్కువ ఉన్న పిల్లలు సార్ మన మండలంలో మొత్తం 7 ఉన్నారు సార్. వాళ్ళకు స్పెషల్గా ఇంకా బాలామృతం ప్లస్ అని వస్తుంది సార్. అవి తినిపించడం వల్ల పిల్లలు బరువు పెరుగుతారు సార్. వాళ్ళ ఇంటికి స్పెషల్గా వాళ్ళకి చేస్తాం సార్. వారం వారం మామూలు నార్మల్ పిల్లకేమో పిల్లలకు నెలకు ఒకసారి తీస్తాం సార్. వీళ్ళకైతే వారానికి నెలకు 3 సార్లు తీస్తాం సార్. ఆ విధంగా సార్ వాళ్ళకు ఆయా ఉండదు సార్, టీచరే ఉంటారు, వాళ్ళు హెల్పర్ జీతం తీసుకుంటారు సార్.
మినీ అంగన్వాడీ అంటే ఏంటి మరి? అది ఎక్కడ పెడతారు? అంటే గ్రామ పంచాయతీ కాకుండా హ్యాబిటేషన్స్లో.
సార్ జనాభా తక్కువ ఉన్న దగ్గర వాళ్ళకి అప్పుడు వచ్చినాయి సార్.
ఇప్పుడు లేవా?
ఇప్పుడు అప్గ్రేడ్, ఇప్పుడు ఎక్కడ మినీ లేవు సార్, అప్పుడే నడుస్తున్నాయి. ఇప్పుడు అన్ని మినీలను అప్గ్రేడ్ చేసిండ్రు సార్. ఇంకా ఆ జీవో రాలేదు, అప్గ్రేడ్ చేస్తున్నారు సార్. వాళ్ళకు కూడా హెల్పర్ వస్తారు, అవుతున్నాయి సార్. మొత్తం ఇక్కడ ఒకటే ఉంది సార్.